ఎక్కువసేపు కూర్చున్నప్పుడు నడుము చివరి భాగంలో నొప్పి రావడం, చిన్న రంధ్రంలా ఏర్పడి అందులో నుంచి చీము, రక్తం కానీ రసి లాంటివి కారడం వంటివి గమనిస్తున్నారా? అయితే ఇది సాధారణ పుండు కాదు, pilonidal sinus కావచ్చు. నమస్తే అండి, myself Dr Amarnath, MS scholar in Ayurveda. ఈరోజు వీడియోలో మనం pilonidal sinus అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది, ఎలా వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, దాని ట్రీట్మెంట్ ఏంటో తెలుసుకుందాం. ముందుగా pilonidal sinus అంటే ఏంటి? pilonidal sinus అంటే పైలో అంటే హెయిర్, నైడల్ లేదా నైడస్ అంటే నెస్ట్ అంటే గూడు, సైనస్ అంటే ఒక ట్రాక్. ఏదైతే చీము రావడానికి, చీము బయటకు వెళ్ళడానికి ఉందో ఆ ట్రాక్ని సైనస్ అంటారు. సో ఎక్కడైతే ఒక భాగంలో ఈ హెయిర్ అంతా చేరి చీము లేదా ఇన్ఫెక్షన్ని కలుగజేస్తుందో దాన్నే pilonidal sinus అని అంటారు. సాధారణంగా వెన్నెముక చివరి భాగంలో టెయిల్ బోన్ దగ్గర రెండు బటక్స్ మధ్య లోపల ఉన్న చీలికలో చిన్న రంధ్రంలా ఏర్పడి చీము కానీ లేదా రక్తం కానీ రావడం మనము చూస్తూ ఉంటాం. దీనినే pilonidal sinus అని అంటారు. ఇది ఎవరిలో వస్తుంది అంటే ఎక్కువగా ఇది 15 నుండి 30 సంవత్సరాల వయసున్న మగవాళ్ళల్లో దీన్ని మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా కూర్చొని పనిచేసే వాళ్ళల్లో, IT professionals కానీ, లేదా జీప్ డ్రైవర్ చేసే వాళ్ళు కానీ, లేదా నార్మల్ డ్రైవర్స్ అయినా వీరిలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలాగే ఎక్కువ బరువు ఉన్న వాళ్ళల్లోనూ, ఎక్కువ స్వెట్టింగ్ వచ్చే వాళ్ళల్లోనూ, బాడీ పైన హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లోనూ, అలాగే డీప్ నాటల్ క్లెఫ్ట్ ఉన్న వాళ్ళల్లోనూ మనం దీన్ని తరచుగా చూస్తూ ఉంటాం. అసలు ఇది ఎలా వస్తుంది అంటే, ఎప్పుడైతే మన బాడీ పైన ఉన్న హెయిర్ రాలిపోయి కింద వెళ్ళి ఆ రెండు బటక్స్ మధ్యలో ఎప్పుడైతే అక్యుములేట్ అవుతాయో, స్వెట్టింగ్ వల్ల అక్కడ ఉన్న చర్మము చాలా సాఫ్ట్ అయిపోతుంది. సాఫ్ట్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఈ హెయిర్ అక్కడికి వెళ్తుందో, షార్ప్ ఎడ్జెస్ ఉన్నా లేదా హార్డ్గా ఉన్న హెయిర్, ఎక్కువ డెన్సిటీ ఉన్న హెయిర్ అయినా ఈజీగా అక్కడ ఆ స్కిన్ని బ్రేక్ చేసి అందులోకి పెనెట్రేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలా పెనెట్రేట్ అయిన స్కిన్ లోపలికి వెళ్ళడం ద్వారా, లేదా జనరల్ ఫ్రిక్షన్ ద్వారా కూడా లోపలికి వెళ్ళడం ద్వారా అక్కడ చేరుకొని ఒక ఇన్ఫెక్షన్ని క్రియేట్ చేయడాన్నే ఈ pilonidal sinusగా మనం చూస్తూ ఉంటాం. అందులో నుండి చీము రావడం ఇలాంటివి మనం గమనిస్తూ ఉంటాం. దీన్నే జీప్ బాటమ్ లేదా డ్రైవర్స్ డిసీజ్ అని కూడా అంటారు. ఎందుకంటే ఎక్కువ డ్రైవ్ చేసే వాళ్ళల్లో మనం దీన్ని చూస్తూ ఉంటాం కాబట్టి. అయితే ఇందులో ఎటువంటి లక్షణాలు ఉంటాయి అంటే, ఇనీషియల్గా మనం నడుము చివరి భాగమైన టెయిల్ బోన్ దగ్గర నొప్పి రావడం కానీ, చిన్న రంధ్రం ఏర్పడడం వంటివి చూస్తూ ఉంటాం. అంటే డిస్కంఫర్ట్ కూడా గమనిస్తూ ఉంటాం. క్రానిక్ స్టేజ్లో దుర్వాసనతో కూడిన చీము రావడం, ఇన్ఫెక్షన్ రావడం, జ్వరం రావడం వంటివి గమనిస్తూ ఉంటాం. అక్యూట్ స్టేజ్లో ఒకటే సైనస్ ట్రాక్ ఉండడం, ఇది క్రానిక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు 2 నుండి 3 ఓపెనింగ్స్ రావడం వంటివి గమనిస్తూ ఉంటాం. ఈ మధ్యలో నేటల్ క్లెఫ్ట్లో ఉన్నదాన్ని ప్రైమరీ సైనస్ అంటారు. పక్కన వచ్చిన ఓపెనింగ్స్ని సెకండరీ సైనస్ అని అంటారు. ఆయుర్వేదంలో దీనిని నాడీవ్రణ లేదా శల్యజ నాడీవ్రణ అని అంటారు. దీన్ని ఎలా నిర్ధారిస్తాము అంటే క్లినికల్ ఎగ్జామినేషన్లో ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయడం ద్వారా, అక్కడ పాల్పేట్ చేసి చూడడం ద్వారా, లేదా పక్కన ఏమైనా ట్రాక్స్ రామిఫికేషన్ వంటివి ఏమైనా ఉన్నాయి అని డౌట్ ఉన్నట్టయితే అల్ట్రాసౌండ్ ద్వారా కానీ లేదా ఎంఆర్ఐ స్కాన్ చేయించడం ద్వారా పక్కన ఏమైనా చిన్నగా బ్రాంచెస్ ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. ఇది బయట కనిపించే చిన్న రంధ్రమైన ఇది మనం కనిపించేది just tip of the iceberg లాంటిది. లోపల ఇంకా చాలా ఉంటుంది ఇన్ఫెక్షన్ కానీ పుండు కానీ. సో దీనికి మోడర్న్లో ట్రీట్మెంట్ చూసుకున్నట్టయితే ఎక్కడైతే ఇన్ఫెక్షన్ వచ్చిందో ఆ భాగాన్ని ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ అనే టెక్నిక్ ద్వారా కట్ చేసి అక్కడున్న చీముని తీసివేయడం కానీ, లేదా ఆ సైనస్ ట్రాక్ మొత్తాన్ని ఎక్సర్సైజ్ చేయడం అండ్ స్యూచరింగ్ వేయడం, లేదా అలాగే ఓపెన్ పెట్టి కొన్ని రోజుల తర్వాత సెకండరీ సూచరింగ్ వేయడం కానీ, లేదా ఫ్లాప్ సర్జరీస్ కానీ, లింబర్గ్ సర్జరీ వంటివి కానీ, లేదా జెడ్ ప్లాస్టీ కానీ, రీసెంట్గా లేజర్ టెక్నిక్లో కానీ ఈ సర్జరీస్ మనం చూస్తూ ఉంటాము. ఆయుర్వేదిక్లో మనం దీన్ని నాడివ్రణగా చెప్పాము కదా. సో దీన్ని తగ్గించడం కోసం ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయడానికి అండ్ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కొన్ని మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా, అలాగే లోపల ఉన్న ఆ సైనస్ ట్రాక్ మొత్తాన్ని క్లీన్ చేయడానికి క్షారజలం ఇన్ఫిల్ట్రేట్ చేయడం ద్వారా, లేదా త్రిఫల కషాయ కానీ, లేదా వూండ్ హీల్ చేసే పంచవల్కల వాతచూర్ణంతో చేసిన కషాయాలతో కానీ ఇన్ఫిల్ట్రేట్ చేయడం ద్వారా లోపల ఉన్న ఆ హెయిర్ అంతా బయటకు రావడం, అలాగే ఏదైతే డెబ్రిస్ ఫామ్ అయిందో ఆ డెబ్రిస్ అంతా బయటకు రావడం వంటివి మనం చూస్తూ ఉంటాం. అలాగే వూండ్ హీల్ అవ్వడానికి వ్రణరోపణ డ్రగ్స్తో తయారు చేసిన ఆయిల్స్ కానీ ఇవ్వడం మనం చూస్తూ ఉంటాం. అలాగే రికరెంట్గా వస్తూ ఉన్న, ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉన్న, లేదా అక్యూట్ స్టేజ్లో అయినా సరే మనము క్షారసూత్ర అప్లై చేయడం ద్వారా ఒక ప్రోబ్ని పైనుండి ప్రైమరీ సైనస్ నుండి పంపించి ఎక్కడి దాకా ఎక్స్టెన్షన్ ఉందో చూసుకొని అదర్ ఎండ్ నుండి క్షారసూత్ర అప్లై చేసి దాన్ని క్షారసూత్ర చేయడం ద్వారా కంప్లీట్ క్షారసూత్ర లేదా సెగ్మెంటల్ అప్రోచ్ ద్వారా కానీ దీన్ని మనము చాలా వరకు తగ్గించవచ్చు. అండ్ ఈ క్షారసూత్ర టెక్నిక్ ద్వారా ఏంటంటే 0 నుండి 2% వరకు మాత్రమే రికరెన్స్ రేట్ ఉంటుంది. దాదాపుగా ఇది రికరెన్స్ అవ్వడం జరగదు. సో అక్యూట్ కేసులో అయినా క్రానిక్ కేసెస్లో అయినా కూడా ఎక్కువ రోజుల నుంచి బాధపడుతున్నట్టయితే ఈ క్షారసూత్ర టెక్నిక్ ద్వారా మనం దీన్ని సమూలంగా నాశనం చేయవచ్చు. సో ట్రీట్మెంట్ చెప్పుకున్నాం. అయితే ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే బాడీ పైన హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా హెయిర్ రిమూవ్ చేసుకోవడం ద్వారాను, ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయడం ద్వారాను, బరువు ఎక్కువగా ఉన్నట్టయితే వెయిట్ లాస్ అవ్వడం ద్వారాను, లూజ్గా ఉన్న డ్రెస్ వేసుకోవడం ద్వారాను దీన్ని మనము నివారించవచ్చు. ఈ pilonidal sinus అనేది పైకి చూడడానికి చిన్న సమస్యలా కనిపించినా సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే రికరెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో సరైన ఆయుర్వేద శల్య డాక్టర్ని కలిసి క్షారసూత్ర టెక్నిక్ ద్వారా ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా ఈ వ్యాధిని మరలా మరలా రాకోకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సొంతంగా యాంటీబయాటిక్స్ తీసుకొని డిసీజ్ని సప్రెస్ చేసినా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇది పునరావృతమయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. కాబట్టి మీ దగ్గరలో ఉన్న శల్య వైద్యుని సంప్రదించి దీనికి ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you all. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇటువంటి మరిన్ని హెల్త్ అవేర్నెస్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.